ఎప్పటితో నా ఎంత మీరకలు సంచరించుదు నేను.
ఒరే సుగ్రీవ, మంచితనముతో చెప్పుచుంటిని, కిష్కింద పట్టణంబు వీడి వెళ్ళెదవా, లేకుంటే నా గదా దండము చే నిన్ను త్రుంచువాడను.
అయ్యో అన్నయ్య, ఎంత మాటలు మాట్లాడుతుంటే. ఓ వసుదలో నమసురా బాధ వాసుదేవు కరుణా, వసుదలో నమసురా బాధ.
వాసుదేవు కరుణా వసుధలో నమధురా బాధ.
ఇటు అంతయును లేకపాయనేనేమి చేయువాడా,
వసుధలో నమధురా బాధ. వాసుదేవు కరుణా వసుధలో నమధురా బాధ.
అయ్యయ్యో దైవమా, నా పైన ఆ దేవుని కృప కూడా లేకపాయే కదా. ఇప్పుడు నేను ఏ విధంగా చేసేదను? ఆ మూర్ఖపు ఆలోచనలు కూడుకొని వస్తున్నవే అన్నగారికి ఆ అతి ఆగ్రహాన్ని ఏ విధంగా నేను చల్లార్చగలను?
ఏయ్ నువ్వు కూడా
రే సుగ్రీవ, పట్టణంబు విడిచి వెళ్ళుదువా, లేకుంటే నా చేత ప్రాణంబు విడుతువా?
వాలి అన్నయ్య, ఇంతవరకు నేనే దోషము చేయలేదు, నేనే తప్పు ఎరగలేదు అని చెప్పేసి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ నన్ను అపార్థమే చేసుకుంటుంది.
ఓపిక పట్టి ఉన్నవాడను.
కానీ ఒక్కసారి కూడా వెనకకు మరలి నా వైపు నుంచి మీరు ఆలోచించలేదు కదా. మీలాంటి వానికి ఇలాంటి దుస్సాహసం తగదు. హే వాలి,
రే సుగ్రీవ,
వనుతు ఎంచియుంటి నేను ఇంతవరకు, ఎంచియుంటి నేను ఇంతవరకు అన్నా, ఎంచియుంటి నేను ఇంతవరకు అన్నా వనుతు.
ఏం చేయండి నేను ఇంతవరకు అన్నావనదు.
ఒరే సుగ్రీవ, ఇక నిన్ను విడిచివాడనా? ఇక విడువర నిన్ను ఎప్పుడైనా పై కూల్చదను. ఇక విడువర నిన్ను ఎప్పుడైనా పై కూల్చదను.
ఇక విడవర నిన్ను ఎప్పుడే
సకలంబుగనే ఆస్తుల నరా సుగ్రీవ, సకలంబుగనే ఆస్తుల నన్ను ఆస్తులు గల్పెదను. ఇక విడువర నిన్ను ఇప్పుడే.
ఇక విడవర నిన్ను ఎప్పుడే.
హే అన్నయ్య వాలి, పెద్దవాడవనియు ఇది వర భీతితో తిరిగి తినే, పెద్దవాడవనియు ఇది వర
నీతితో వెలిగితేనే పెద్దవాడవనదు ఇదివరకునే.
భీతితో తిరిగి తినే, పెద్దవాడవనియు ఇది వర
నీతితో వెలిగితేనే పెద్దవాడవనియు ఇదివరకు
పెద్దరితనమున మాటలాడకు ఇది తెలుసుకోమ్మి, పెద్దవాడవనియు ఇది వర.
నీతిగా పెరిగితిని పెద్దవాడవనియు ఇదివరకు.
ఏ వాలి అన్నా, ఇది వరకు నువ్వు పెద్దవాడవని చెప్పేసి నేను భయంగా జీవించి ఉన్నాను. ఎన్నాళ్ళు నీకు భయపడి జీవించదను? నా దగ్గర ఎలాంటి దోషం లేదు కదా.
ఒరే సుగ్రీవ, ఎదురు పల్కకోరా నీ దూమదమునగించదరా.
ఎదురు వెల్కకూరు నీదు పదమనగించదారా,
కనుల రంగమును దుంచిన చూడము ఎదిరా. ఎదురు పల్కకోరా
నీదు పదమనగించదరా.
ఎట్టులైన గాని నిన్ను యమపురి కంపెదరా, ఎట్టులైన గాని నిన్ను
యమపురి కంపెదరా ఎట్టులైన
ఒరే సుగ్రీవ,
ఎట్టులైన గాని నిన్ను యమపురి కంపెదరా, ఎట్టులైన గాని నిన్ను
యమపురి కంపెదరా ఎట్టులైన గాని నిన్ను,
గుట్టుగాను నీ గుట్టు తెలుసను కనుసాత్మక వినరా, ఎట్టులైన గాని
ఎట్టులైన గాని నిన్ను యమపురి కంపెదరా ఎట్టులైన గాని నిన్ను.
ఏ వాలి, నీ కలుషాత్మకమైనటువంటి ఆలోచన నాకు అర్థమైంది కదా.
ఒరే సుగ్రీవ,
ఏ విధంగానైనా ఈ రోజున నిన్ను ఆ యమపురికి పంపిస్తాను.
అరే ఊరు బడలి పొమ్మి ఇచ్చట పొందని వసుమ్మి. ఊరు వెడలి పొమ్మి,
ఇక్కడ
అరే ఊరు వెడలి పొమ్మి ఇచ్చట ఉండని వసుమ్మి.
ఊరు వెడలి పొమ్మి ఇక్కడ ఉండగలుగుతుంది.
మారు మాటలు మాట్లాడితే నేను ఖండించద సొమ్మి. ఆ పోరు వెడలి పొమ్మి.
అయ్యో,
మా అయ్యను కొట్టకే, మా అయ్యను కొట్టకే.